మన ప్రక్కన బర్నబా లాంటి వారు ఉండాలట నిన్ను ప్రోత్సహించడానికి. మన పైన ఎటువంటి వారు ఉండాలట? పౌలు లాంటి వారు ఉండాలట. అలాగే మన ప్రక్కన బర్నబా లాంటి వారు ఉండి మనల్ని ప్రోత్సహించాలట. అంటే పౌలు లాంటి వారు ఉంటే వారు మనల్ని చెక్కుతారంట. వాళ్ళు ఏం చేస్తారు? మనల్ని చెక్కుతారు కదండి. పౌలు తిమోతిని ఏం చేశాడు? చక్కగా చెక్కాడు. కాబట్టి మన పైన పౌలు లాంటి వారు ఉంటే వారు మనల్ని చెక్కుతారంట. మన ప్రక్కన బర్నబా లాంటి వారు ఉంటే వారు మనల్ని ఏం చేస్తారట? ప్రోత్సహిస్తారంట. మూడవదిగా మన క్రింద తిమోతి లాంటి వారు ఉండాలట. ఎందుకంటే వారి యొక్క జీవితాన్ని పరిచర్య కొరకు పెట్టుబడిగా పెడతారట. చూడండి, మన క్రింద ఎవరైనా ఉంటే వారు వారి యొక్క జీవితాన్ని పరిచర్య కొరకు పెట్టుబడిగా పెడతారు. మన ప్రక్కన బర్నబా లాంటి వారు ఉంటే వారు మన ప్రోత్సహిస్తారు. మన పైన పౌలు లాంటి వారు ఉంటే వారు మనల్ని ఏం చేస్తారట? చెక్కుతారట.